ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు రాధారాణి లక్ష్మీదేవినా లేదా రుక్మిణి దేవినా నా ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. కృష్ణుణ్ణి కేవలం రాధాదేవితోనే మనం పూజిస్తాము. ఎందుకంటే వీళ్ళు ఇద్దరు లక్ష్మీదేవి స్వరూపమే. కానీ విష్ణువు మదిలో ఎప్పుడు రాధారాణి స్త్రీ ఉంటుంది. ఎలాగైతే విష్ణువు ప్రతి యుగంలో రకరకాల రూపాల్లో జన్మిస్తాడో అలాగే లక్ష్మీదేవి కూడా ఎనిమిది రూపాల్లో భూమి చుట్టూ అన్ని వైపుల నుండి భూమిని కాపాడుతూ ఉంటుంది. ఆ ఎనిమిది రూపాలు ఏంటంటే ధనలక్ష్మి, సంతానలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి మరియు విజయలక్ష్మి. కృష్ణుడి మనసులో ఉండేది రాధారాణి మాత్రమే. ఎప్పుడైతే కృష్ణుడు క్రియాయోగం, రాజయోగం లేదా గృహస్థులో ఉంటాడో అప్పుడు అతని లోపల ఉండే రాధారాణి శతి ఎనిమిది రూపాలుగా మారిపోతుంది. వాళ్ళే కృష్ణుడి ఎనిమిది మంది భార్యలు. ఆ ఎనిమిది మంది భార్యలో ఎవరంటే రుక్మిణీదేవి, సత్యభామదేవి, జాంబవతిదేవి, నాగ్నజాతిదేవి, కాళిందిదేవి, మితవిందాదేవి, లక్ష్మణదేవి మరియు భద్రాదేవి. ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా రాధ ఎవరో లక్ష్మీదేవి ఎవరో. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.